ఆదివారం రాత్రి 11:30 గంటల సమయంలో రాష్ట్ర రహదారిపై వేగంగా వస్తున్న కారు ఉన్నట్టుండి రౌండ్ తిరిగి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి స్తంభాన్ని రెండుగా చేసి బీభత్సం సృష్టించిన ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలులో ఆదివారం రాత్రి 11:30 సమయంలో ఓ కారు రాష్ట్ర ప్రధాన రహదారిలో బీభత్సం సృష్టించింది. సిమెంట్ విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టగా స్తంభం రెండుగా విరిగిపోయింది. విద్యుత్ తీగలు తెగకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. వివరాల మేరకు రాష్ట్ర ప్రధాన రహదారిలో వేగంగా వస్తున్న ఓ కారు ఉన్నట్టుండి అందరూ చూస్తుండగానే ప్రధాన రహదారిలో రౌండ్ తిరిగి నేరుగా విద్యుత్ స్తంభాన్ని కారు వెనుక భాగం బలంగా ఢీకొట్టింది. సిమెంట్ విద్యుత్ స్తంభం రెండుగా విరిగిపోయింది. విద్యుత్ తీగలన్నీ ఒరిగిపోయాయి. స్థానికులు వెంటనే విద్యుత్ వారికి ఫోన్ చేయడంతో పెను ప్రమాదం తప్పింది. విద్యుత్ శాఖ వారు కరెంటు సప్లైని ఆపివేశారు. దాదాపు 3 గంటల పాటు విద్యుత్ ఆగిపోయింది. విషయం తెలుసుకున్న కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. కారు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కారును పోలీస్ స్టేషన్కు తరలించారు. డ్రైవర్ మద్యం మత్తులో ఇదంతా జరిగినట్లు పోలీసులు తెలిపారు. ఇదిలా ఉండగా విద్యుత్ స్తంభానికి కొద్ది దూరంలో ఒక పక్క చికెన్ షాప్లో పనిచేసే అతను, మరో పక్క పుచ్చకాయలు అమ్మే వ్యక్తి ఇరువురు మంచాల మీద నిద్రిస్తుండగా ఈ హఠాత్ పరిణామం జరిగింది. స్తంభం లేకుంటే వీరిలో ఎవరో ఒకరికి ప్రాణహాని ఉండేది. కారు ఆ సమయంలో ఎక్కడికి వెళ్లి వచ్చింది, కారులో ఎవరెవరున్నారు, డ్రైవర్ మద్యం సేవించి ఎక్కడికి వెళ్తున్నారు అనే దానిపై పూర్తి విచారణ చేపట్టినట్లు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. మరోవైపు ఈ రోజు ఉదయం విద్యుత్ శాఖ వారు ఆ ప్రాంతంలో మరమ్మతులు చేపట్టారు.